వచ్చేసి ఇది వచ్చేసి North Facing అండి. North Facing ఇదిగోండి, పక్కన ఎంత సిమెంట్ రోడ్ వేశారు.
రోడ్డు వేస్తున్నారు.
పక్కన స్కూల్ ఉంది, సత్య ఎడ్యుకేషన్ పక్కన స్కూల్ ఉన్నాయి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉండేదేమో V I P road, near by V I P road. V I P road ఇక్కడ మనం చూస్తేనే అవపడిద్ది. ఇక్కడ పక్కన దగ్గరలో విఐపి రోడ్ దగ్గరలోనే ఉన్నాము. మనం ఉండే ఓపెన్ ఫ్లాట్, ఓపెన్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి North Facing అండి. North Facing ఇక్కడ వచ్చేసి ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు గజం వాల్యుయేషన్ జరుగు తరుగు జరుగుతుంది ఒక గజం అయితే. ఇప్పుడు దీనికి ఒక చిన్న మైనస్ ఉంది. మైనస్ ఉన్నా వీళ్ళు ఏంటంటే మొత్తం బిల్ కాంట్రాక్ట్ మీద ఇచ్చేస్తున్నారు. మొత్తం నూట పంతొమ్మిది square yard, one one nine square yard, నూట పంతొమ్మిది గజాలు. దీని డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై ఒకటి యాభై ఒకటి, ఇరవై ఒకటి యాభై ఒకటి. మొత్తం అయితే బిల్ కాంట్రాక్ట్ మీద ఇరవై లక్షలకి అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఎట్లాగంటే ఇరవై రెండు ఇరవై మూడు వేలు అట్లా జరుగుతుంది జరుగుతుంది ఎందుకు బిల్ మొత్తం ఇరవై లక్షలకి ఇస్తున్నారంటే కొంచెం వాయువు రోడ్డు పోటీ కొంచెం రెండు అడుగులు తగిలిద్ది, రెండు అడుగులు తగిలిద్ది కాబట్టి ఆ రోడ్డు పోటీ ఉన్నది కూడా చెప్తున్నాను, అందుకని వీడియోలోనే చెప్పేస్తున్నాను. ఇక్కడ పక్కన మీరు చూసుకోవచ్చు, ఇదంతా రోడే, ఇదంతా రోడే. ఇదిగోండి పక్కన ఎంత సిమెంట్ రోడ్ వేశారు, ఇవన్నీ పక్కన బిల్డింగ్లు కడుతున్నారు, మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లే.
రోడ్డు వేస్తున్నారు.
ఇప్పుడు ఈ కారు నుంచున్నదే, బండి నుంచుంది కండి. ఇక ఇదే ప్లేసు, ప్లేస్ అయితే ఇది ఓపెన్ ఫ్లాట్ అయితే ఇది. దీనికి లైట్గా వాయువు రోడ్డు పోటీ రెండు అడుగులు వాయువు రోడ్డు పోటీ తగిలిద్ది. ఆసక్తి ఉన్న వాళ్ళు కింద ఉన్న డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ పక్కన స్కూల్ ఉంది, సత్య ఎడ్యుకేషన్ పక్కన స్కూల్ ఉన్నాయి. అన్ని స్కూల్ కానీ ఏది కానీ దగ్గరే, పక్కనే మీకు అవపడతా ఉంటుంది. రో అది బండి పోతుంది కదా, ఇక్కడేనండి. ఆ ఇరవై లక్షల్లో కూడా కొంచెం స్మాల్ నెగోసియేషన్ ఉంటుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు కింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకైనా అవసరం ఉంటుంది, షేర్ చే షేర్ చేయండి. ఇదే సార్ ఇల్లు అయితే, ఇది ఓపెన్ ఫ్లాటు, పక్కన ఇల్లు మొత్తం పెద్ద పెద్దది బిల్డింగ్లు కడుతున్నారు, మీరు చూసుకోవచ్చు. అది సార్. ఓకే అండి, thank you అండి, thanks for watching.